ఈ శ్రావణ మాసంలో ఎందుకు ఇన్ని నియమాలు?
అసలు శ్రావణ మాసం అనేది నాకు తెలిసి చాలా మందికి తెలియదు. శ్రావణం అంటే ఏంది, మాసం అంటే ఏంది? శ్రవణుడు ఆ నక్షత్రం ఏదుందో శని కదా మిత్ర. శనికి సంబంధించి పక్కన చంద్రుడు ఉన్నాడు కదా.
చంద్రుడు.
ఈ భూమండలంలో దేవాది దేవతలలో దరిద్రం పట్టని ఒకే ఒక్క దేవత. ఇప్పుడు మస్తకం నుంచి పుస్తకమై, పుస్తకం నుంచి హస్తకమైన విద్యలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసం అనే విషయం ఒకప్పుడు.
ధాత్రి భక్తికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు శివరుద్ర సాధువు గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం మిత్ర,
ధాత్రి భక్తికి స్వాగతం.
ధన్యవాదాలు మిత్ర.
గురుగారు, ఇప్పుడు శ్రావణ మాసం మొదలైంది.
చెప్పండి.
ఈ శ్రావణ మాసంలో ఎందుకు ఇన్ని నియమాలు, అసలు ఎలా ప్రారంభమైంది, ఎందుకు మనం మాంసం తినకూడదు, అలాగే పరిహారాలు చేయాలి, పూజలు చేయాలి, ఇంత విశిష్టత ఈ శ్రావణ మాసానికి ఎందుకు వచ్చింది?
మనం శ్రావణ మాసం అన్నంటే మిత్ర యుగం గురించి మాట్లాడాల్సిన పరిస్థితి. అసలు శ్రావణ మాసం అనేది నాకు తెలిసి చాలామందికి తెలియదు. శ్రావణం అంటే ఏంది, మాసం అంటే ఏంది? శ్రావణం అనేది మిత్ర అది వచ్చేసి ఒక నక్షత్రం పేరు. ఇప్పుడు మనకి ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి, జన్మ నక్షత్రాలు. అలా ఈ పాలపుంత అంటారట, గెలాక్సీ ఆఫ్ స్టార్స్. అలా దాంట్లో శ్రావణ నక్షత్రానికి ప్రత్యేకత ఎందుకు వచ్చిందంటే మిత్ర, శ్రావణ నక్షత్రం దగ్గరికి చంద్రుడు వస్తాడు ఈ యొక్క శ్రావణ మాసంలో. చంద్రుడు అతి దగ్గరకు వచ్చి ఈ ఇరవై ఎనిమిది రోజులు ఈ శ్రావణ నక్షత్రం పక్కనే ఉంటాడు. అంటే ఆయన కాలగర్భంలో తిరిగే ప్రక్రియలో ఈ మాసం వచ్చేసరికి ఆయన ఆ నక్షత్రం దగ్గరికి వచ్చి ఉంటాడు. అలా ఉన్నప్పుడు శ్రావణ నక్షత్రం యొక్క ప్రభావం ఏంటంటే మిత్ర, దాంట్లో ఎక్కువ శాతంగా శని ఉంటుంది. శని ప్రభావం ఉన్న నక్షత్రం ఈ శ్రావణ నక్షత్రం. ఈ శ్రావణ నక్షత్రం అలా ఉండడం చేత చంద్రుడు పక్కనే ఉండడం వల్ల, చంద్రుడి నీడలో మనం ఈ భూమండలం ఉండడం వల్ల ఆ శని ప్రభావం మన మీద పడుతుంది అన్న ఉద్దేశంగా ఈ శ్రావణ మాసంలో చాలామంది దానికి ఆల్టర్నేటివ్, నెగిటివ్కి పాజిటివ్గా పూజలు చేసే ప్రక్రియ ఒకటి.
పాజిటివ్గా.
ఇందులో మనం బాగా గమనించి చూస్తే శ్రావణ మాసంలో చూడండి ఆరు ఏడు పండుగలు వస్తాయి. నాగుల పంచమి, చవితి, అష్టమి, తర్వాత ఇప్పుడు చూడండి మనకి రాఖీ పండుగ ఉంది. తర్వాత ఒక మూడు నాలుగు పండుగలు వేరు వేరుగా వచ్చిన ఒక పండగ ప్రతి శుక్రవారం వస్తుంది, వరలక్ష్మి వ్రతం. నాలుగు శుక్రవారాలు చేస్తారు ఆడవాళ్ళు, ప్రత్యేకించి సౌభాగ్యవతులు. ఇలా ఎన్ని పండుగలు అయ్యాయి? ఎనిమిది పండుగలు అయినాయి. అయితే ఈ విషయం మనం డీప్గా పోయి చూస్తే ఏమవుతుందంటే మిత్రమా, ఒక వరలక్ష్మి వ్రతాన్ని అంత పర్టికులర్గా ఈ నెలలోనే చేయడానికి గల కారణం ఏంటంటే, శ్రవణుడు ఆ నక్షత్రం ఏదైతుందో శని కదా మిత్ర, శనికి సంబంధించి పక్కన చంద్రుడు ఉన్నాడు కదా.
చంద్రుడు.
ఈ భూమండలంలో దేవాది దేవతలలో దరిద్రం పట్టని ఒకే ఒక్క దేవత లక్ష్మీ దేవత. ఎందుకంటే ఆమెకి దరిద్రం పడితే మొత్తం అందరం అతలకుతలం కదా, అందుకని నాలుగు వారాలు చేస్తారు ఆవిడని.
హ్మ్.
అంటే మనకి మంచి జరగాలి, ఈవిడ చాలా మహత్యమైన దేవత, ఈవిడకి ఎట్టి పరిస్థితుల్లో శని పట్టదు, దరిద్రం రాదు, డబ్బు కానీ లోటు ఉండదన్న ఉద్దేశంతో అమ్మని మనం చాలా దగ్గరికి కొలుస్తాం.
హ్మ్. మంచిది. హ్మ్. హ్మ్.
నాలుగు వారాలు చేస్తాం మిత్ర. తరువాత మాంసాహారాలు ఏ విధంగా మానేస్తారనంటే, సహజంగా శనివారం మనము శని గ్రహం అనే ఒక ఆలోచన పెట్టి కొంతమంది మాంసం తినరు.
హ్మ్.
ఇక్కడ జరుగుతుంది ఏంది, శ్రవణుడు శని నక్షత్రంలో ఉంటాడు. అయితే ఆ శని అనేది నక్షత్రం మీద ఉండడం వల్ల ఈ శని ప్రభావం ఈ ఇరవై ఎనిమిది రోజులు ఉంటుందని ఈ శనివారం రోజు మాంసం మానేసిన వాళ్ళే గతంలో ఉంటుండే.
అవును. హ్మ్.
అది ఇప్పుడు శ్రావణ మాసం మొత్తం మాంసాహారాలు తినకూడదు అనేది పాటిస్తున్నారు.
హ్మ్.
ఒక విషయం అయితే, రెండో విషయం, శ్రావణ మాసంలో ఇన్ని నియమ నిబంధనలు పూజా విషయాలకు వస్తే మొన్న మొన్నటి వరకు బోనాల పండుగ జరిగిందిగా, అందరూ మాంసాలు, యాటలు, కోడులు ఇవన్నీ జరిగాయి.
అవును. అవును.
అంటే ఎక్కువ శాతంగా భోజన కార్యక్రమాలు జరిగినాయి అంగరంగ వైభవంగా.
అవును.
కొంచెం బాడీ అంతా డిహైడ్రేట్ అవుతుంది, అంటే హెవీ ఫుడ్ అయిపోవడం వల్ల ఈ నెలంతా ఉపవాస కార్యక్రమాలు పెట్టాలని పెద్దలు చెప్పిన కార్యక్రమం.
హ్మ్. హ్మ్.
అదొక విషయం. ఇంకో విషయం, ఇదే శ్రావణ మాసంలో నిన్న కూడా బోనాలు జరిగినాయి హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ఆంధ్రాలో కొన్ని రాష్ట్ర కొంతమంది ప్రాంతాల్లో బోనాలు చేస్తూ ఉన్నారు, అంటే వాళ్ళు కూడా కోస్తున్నారు.
హ్మ్. శ్రావణ మాసం. హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక నియమ నిబంధనలు. ఇలా వస్తూ వస్తున్న తరుణంలో ఒకప్పుడు శ్రావణ మాసంలో స్కూల్స్ ఎడ్యుకేషన్స్ స్టార్ట్ అయ్యేటి. ఈ జూన్లో కాదు స్టార్ట్ అయ్యేటి.
ఒకప్పుడు. హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే శ్రావణ మాసం చాలా మంచిది, ఏ పనిని మొదలు పెట్టాలన్నా ఇన్ని పూజలు చేస్తాం కదా ఈ మాసంలో, కాబట్టి ఏ పూజ చేయాలన్నా శ్రావణ మాసం చాలా మంచిదన్న ఉద్దేశం మన పెద్దలు ఇవ్వడం చేత శ్రావణ మాసంలోనే విద్యా సంస్థలకు సంబంధించిన విద్యాబుద్ధులు గురువుల ద్వారా శిష్యులకు చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అలా ఎలా చెప్పేవాళ్ళు అని అంటే, ఒకప్పుడు బుక్కు ఇలా చిన్నగా దగ్గర పెట్టి చదివేవాళ్ళు, ఒక గురువే ఉండేవాడు చదివేవాడు, మిగతా వాళ్ళందరికీ చెబుతుండే, అంటే గురు విద్యలో ఉన్న సాధకులు.
హ్మ్.
అలా ఉండేదాన్ని ఏంటంటే మస్తకం అని అంటారు మిత్ర.
హ్మ్.
చదువుతున్నప్పుడు వచ్చే విద్య అవతలి వ్యక్తి వింటూ ఉంటాడు.
హ్మ్.
మస్తకం మస్తకం అంటే ఏంటంటే మిత్రమా, మైండ్.
హ్మ్.
నీ మైండ్ నుంచి నా మైండ్కు ట్రాన్స్ఫర్ అయ్యేది డాటా ఒక కథ చెప్తే.
శ్రవణం ద్వారా. హ్మ్.
అయితే ఒక డా ఒక డౌట్ ఎలా ఉండేదంటే, ఇప్పుడు ఏదైనా నేను స్టోరీ చెప్పాను ఒక నక్షత్రం గురించి అని అంటే, నేను ఒక గురుస్థానంలో ఉండి నీకు చెప్తే నువ్వు ఖాళీ వినేసేసి దాన్ని పాటించేవాడివి.
హ్మ్. హ్మ్.
అది కాస్త పుస్తకం అయ్యింది. ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు కదా, చదువుతున్నావు, చదివినా కూడా జ్ఞానం రావట్లేదు.
హ్మ్.
ఆ తర్వాత హస్తకం అయ్యింది. హస్తకం అంటే చేతుల ద్వారా రాస్తున్నాం. ఇప్పుడు మస్తకం నుంచి పుస్తకం అయ్యి పుస్తకం నుంచి హస్తకమైన విద్యలో ఉన్నాము కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసం అనే విషయం ఒకప్పుడు ఎవరైనా పిల్లల్ని కానీ ఏదైనా విద్యా అర్హతలకు కానీ శిష్యరికానికి ఇవ్వాలంటే శ్రావణ మాసంలో వచ్చి గురువు దగ్గర ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మస్తకం అనేవాళ్ళు.
హ్మ్.
అంటే మెదడుతోనే ఆయన చదివి ఎంతో జ్ఞానం ఉంటుంది ఆయన దగ్గర. ఆయన దగ్గర ఒక పుస్తకం ఉంటుంది, ఆ పుస్తకం మనం చదువుదాం, మనం చదవలేము, ఆయన్నే చదివి మనకు చెప్తాడు అన్నప్పుడు కొంతమంది విద్యార్థులు ఏం చేశారు, ఆ పుస్తకం ఏం చదువుతామని ఈ పుస్తకాలకి రేట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు మేమే ఆ ఆ విద్య సంపాదిస్తామని.
హ్మ్.
అయినా మనకి పుస్తకాలు చదివినంత మాత్రాన విద్య రాదు. తర్వాత కొంతమంది మహానుభావులు గుర్తుండట్లేదని చెప్పేసి హస్తకం అంటే రాయడం మొదలుపెట్టారు, ఒకసారి చదివి పదిసార్లు రాయాలని.
హ్మ్.
అలా కూడా అత్యంత ముఖ్యమైనది మస్తకం కాబట్టి మైండ్లో కూడా పోతలేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక్కటే ఉంది నేత్రానందం.
<chuckles> నేత్ర. హ్మ్.
ఖాళీ కళ్ళతోనే చూసి గూగుల్ Where should I go అని search, YouTube where is the temple of God అని చెప్పి కొడుతున్నారు, వెళ్తున్నారు. ఇది ఏంటంటే శూన్యమైన విద్య మిత్ర.
హ్మ్.
ఒకప్పుడు ఉండే శ్రావణం అనే ఈ మాసంలో మాంసాహారాలు ఏ విధంగా, ఒకప్పుడు ఉన్న శ్రావణ మాసంలో పూజలు ఏ విధంగా, ఒకప్పుడు ఉన్న శ్రావణ మాసంలో గురు అర్హత తీసుకోవాల్సింది ఏ విధంగా, ఒకప్పుడు శ్రావణం సంబంధించి పూజలు తల్లిదండ్రులకి గురువులు చెప్పేవారమ్మ. శ్రవణ నక్షత్రం అనేది శనితో ప్రభావంతో ఉన్న నక్షత్రం, చంద్రుడు చాలా దగ్గరికి రావడం వల్ల ఈ మాసం మొత్తం శని గ్రహానికి దగ్గరగా ఉంటే మానవులకి శని ప్రభావం చూపిస్తుంది. ఈ విధంగా పూజలు చేయండి అని మన పూర్వీకులు.
హ్మ్.
ఇది ఎన్నో యుగం తెలుసా మిత్ర? ఇది కలియుగం, ఇరవై ఎనిమిదవ కలియుగం ఇది.
హ్మ్.
అంటే ఇది కలియుగం అయిపోయి మనుషులందరూ చనిపోయారు అంటున్నారు కదా, అలా ఇరవై ఎనిమిది సార్లు కలియుగం మునిగిపోయి మళ్ళీ పుట్టింది.
హ్మ్. హ్మ్.
We are in twenty eighth కలియుగం.
హ్మ్.
అంటే ఈ ప్రతి కలియుగంలో ఈ విషయాన్ని ఇంకా గుర్తుపెట్టుకుంటున్నాం అంటే మన విద్య మస్తకం నుంచి మస్తకానికి పోయింది కాబట్టి అది మెదడులో ఉండి ఇంకా పాటిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
దాన్నే శాస్త్రం, శాస్త్ర గ్రంథాలు, తాళపత్రాలు అని అంటారు.
హ్మ్.
అవి మన పూర్వీకులు మనకిచ్చినవి చదువుతూ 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 చెప్పినవి ఈ శ్రావణ మాసం, కార్తీక మాసం, ఆషాఢ మాసం, తర్వాత ఎన్ని మాసాలు వచ్చినా పూర్వీకులు ఇచ్చిన విద్యని చెప్పగలిగి, ఆ చెప్పగలిగిన దాని గురించి తెలుసుకోగలిగి చేసిన పూజ ఎంతో హక్కుతో ఉంటుంది. మీ నాన్న ఒక విషయం చెప్పాడు, పోయిరా అన్నాడు, అంతేకాని అక్కడ ఏముంది ఏందో చెప్తే నీకు దాంట్లో ఉన్న వెసులుబాటు తెలుసుకోవచ్చు కదా.
హ్మ్. అవును.
ఇక్కడ పూజల విషయం పొరపాటు అదే జరుగుతుంది.
హ్మ్.
పాటించండి అని అన్నారు అంతే. ఎందుకు పాటించాలి?
హ్మ్. తెలుసుకోవాలి.
ఎవరు చెప్పారు? నాగుల చవితి వచ్చింది ఎందుకు?
హ్మ్.
నాగుల పంచమి దేనికి వచ్చింది? ఈ మాసంలోనే ఎందుకు వచ్చింది? రాఖీ పౌర్ణమి రోజు ఎందుకు కడతారు?
హ్మ్.
తర్వాత నాలుగు వారాలు వచ్చేసి లక్ష్మిని ఎందుకు పూజించాలి? అంటే లక్ష్మిని ఈ విధంగా దరిద్రం అమ్మకి ఎప్పుడు ఉండదు కాబట్టి మన జీవితాలు బాగుండాలి.
హ్మ్.
మాంసాహారం అనేది ఎందుకు చేయాలి? శనిగ్రహానికి సంబంధించి శనివారం రోజు పాటించే వాళ్ళమ్మ శని ప్రభావం ఎక్కువ ఉంటుంది నెల అని చెప్తే ఇవన్నీ తెలుసుకొని చేసిన పూజకి ఎంత వాల్యూ అనిపిస్తుంది.
శని. హ్మ్.
అప్పుడు ఆ దీపం బో భలే తిరుగుతుంది.
అవును.
ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే నాయంబడి పూజ చేయమంటే అర్థం లేదు పర్థం లేదు అన్న దానికి మనమే శ్రీకారం చుట్టాము.
హ్మ్.
చెప్పి చేసిన పూజకి విలువ వస్తుంది మిత్రమా.
ఓహ్!
శ్రావణ మాస ప్రత్యేకతలు చాలామందికి చేర్చండి మీరు. ఇక పైన ఉన్న మాసాలు, రానున్న గణేశుని పండుగ కానీ ఇంకేదైనా పండుగలు కూడా చరిత్ర చాలా తెలుసుకోవాలి.
అవును. హ్మ్.
అప్పుడే కదా విలువ వస్తుంది మిత్ర.
అవును.
మన అసలైన సంప్రదాయం తెలుసుకోవడం, పాటించడం కాదు.
హ్మ్.
తెలుసుకుంటే నువ్వు ఆటోమేటిక్గా పాటించేస్తావు. ఇక్కడ ఏమవుతుందంటే తెలుసుకోకుండా పాటించేస్తున్నాం బ్లైండ్గా, ఫలితం ఉండదు, విలువ ఉండదు కదా మిత్ర.
అవును. అవును. దానివల్ల ఏ ఫలితం ఉండదు. అంతే. నిజం. హ్మ్.
అది విషయం మీరు అన్న శ్రావణ మాసం.
ముందు అంటే ఇప్పుడు టాబ్లెట్ అయినా నాకు జ్వరం తగ్గుతదని యేసుకుంటే తగ్గుతది తప్పితే, అది ఏంటో తెలియకుండా యేసుకుంటే రిజల్ట్ ఉండదు.
ఏదో తెలియదు వేసుకోమంటే ఎక్కడ వస్తుందో తెలియదు, ఇట్లా ఆరు నోట్లేస్తే అయిపోద్దా మిత్ర?
అవును. ఫస్ట్ అసలు మన మైండ్ సెట్ కాదు.
మైండ్ సెట్ కావాలి, రాదు.
దానికి తగ్గ విధంగా అది ఫలితం రాదు.
పాజిటివ్నెస్ is very ఇంపార్టెంట్ కదా మిత్ర.
అవును. అవును.
అది శ్రావణ మాసం యొక్క వివరణ.
హ్మ్.
మీరు ఈ పురోహితులు, సాధువులు, తర్వాత ధర్మకర్తలు, ఈ ధర్మం గురించి చెప్పే వాళ్ళందరూ ఇలాంటి అన్ని గుడిల దగ్గర చెప్తూ ఉంటారు.
హ్మ్.
మనము వింటూ ఉండాలి, అన్నదానాలు పాల్గొంటుండాలి.
అవును. అసలిప్పుడు గుడికి వెళ్ళే టైం లేదు. అంత బిజీ అయిపోయింది.
లిటరల్లీ మన వాళ్ళు వెళ్ళరు.
<chuckles> ఆ!
ఎందుకంటే మనకి ఎందుకు టైం లేదంటే మీరు అన్నట్టుగా ఈ శ్రావణం అనేది నక్షత్రం శని అన్నా కదా, ఇప్పుడు అందరి శరీరంలో ఉంది ఆ నక్షత్రం, అందుకని ఎవరు వినరు,
హ్మ్. ఆ! హ్మ్. <chuckles> అందుకని ఆళ్ళకి ముందు అడుగు ముందు పడట్లేదు. <chuckles>
అడుగు ముందుకు పడదు.
ఆ!
నక్షత్రం కాస్త ఇప్పుడు మన మనసులోకి వచ్చేసింది.
అంటే అడుగు ముందుకేస్తే శని ప్రభావం కోల్పోయినట్టే అంతే.
వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు నువ్వు పరమాత్ముడు ఏమన్నాడంటే ఫలితం గురించి రావాలి అని అంటే మొదట నువ్వు ఒక అడుగేస్తే నేను పది అడుగులు వేస్తాను. ఆయన ఫలితం రాసి పెట్టాడు చూడండి. పరమాత్ముడు ఇతిహాస పురాణాల్లో ఒక పెద్ద కవిత్వం రాసి పెట్టిన దాంట్లో చిన్న రెడ్ లైన్ ఏం రాశాడంటే, వ్యాధి పుట్టక ముందుకే నేను మందు కనిపెట్టాను అని అన్నాడు. అది తెలుసుకున్నవాడే మానవుడు.
గొప్ప విషయం.
ఇప్పుడు మనకు మనం వ్యాధుల కోసం పరిగెత్తుతున్నాం, కానీ ఆయన మందు కనిపెట్టి ఆల్రెడీ పెట్టిండు అనేది వినట్లేదు ఇక్కడ.
వినట్లేదు. అవును, అదే చాలా బాగా చెప్పారు గురుగారు.
అది వినడమే ముఖ్యమైనది అంటున్నాం మిత్ర. ధర్మో రక్షతి రక్షత.